యూదులు అంటే ఇజ్రాయెల్లో ఉంటున్నారు కదా, వాళ్ళనే మనం యూదులు అంటాం. కానీ ఈ యూదు సమూహం ప్రపంచవ్యాప్తంగా ఉందన్నమాట. యూదులు ప్రపంచాన్ని ఒక విధంగా శాసిస్తున్నారు. వీళ్ళు మహా అయితే ప్రపంచ జనాభాలోని 1% ఉంటారు, కానీ ప్రపంచాన్ని అన్ని రంగాల్లో శాసిస్తున్నారు. ముఖ్యంగా జీసస్ సగం మందిని క్రైస్తవులుగా మార్చారు ప్రపంచంలో. కార్ల్ మార్క్స్ మిగతా సగం మందిని సామ్యవాదం వైపు నడిపించాడు. అలాగే సిగ్మండ్ ఫ్రాయిడ్ ఇతను కళ్ళకు పితామహుడు. ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఇది అణుబాంబు సృష్టికర్త, ప్రపంచాన్ని నాశనం చేసే సృష్టికర్త. ఈ నలుగురు యూదులే. అంటే సగం మందిని అంటే వీళ్ళ యొక్క అనునయులే మనం, అంటే వీళ్ళే మనల్ని కొద్ది విధంగా కొద్దిగా మన యొక్క బ్రెయిన్స్ని ఒక రకంగా వాష్ చేశారు. అది ప్రపంచంలో 1% ఉన్నారు. కానీ వీళ్ళు 1901 2023 వరకు 621 నోబెల్ ప్రైజుల్లోని అదే ఇచ్చారు. అందులో ఆయన 621 నోబెల్ ప్రైజుల్ని ఎంతమందికి ఇచ్చారంటే 992 మందికి ఇచ్చారు. ఇందులోని 214 మంది యూదులే, అంటే 22% అనమాట. ఇందులోని ఇజ్రాయెల్ యూదులు 13 మంది ఉన్నారు ఇజ్రాయెల్లోని. యూఎస్ఏలోని అయితే 403 మంది ఉన్నారు. అంటే టోటల్గా యూఎస్ఏలోని 403 మందికి వచ్చాయి. ఇప్పుడు యూదుల్లో అంటే ప్రపంచవ్యాప్తంగా 621 నోబెల్ ప్రైజుల్లోని 214 నోబెల్ ప్రైజులు యూదులకు వచ్చాయి. ఈ విషయాన్ని మనం గుర్తుంచుకోండి. వాళ్ళు ఉన్నది ప్రపంచంలో 1%. అంటే ప్రపంచాన్ని 800 కోట్లు అయితే వాళ్ళు ఉన్నది ఒక 2 కోట్ల లోపే ఉన్నారు. అది కూడా అమెరికాలో 75 లక్షలు, ఇజ్రాయెల్లో 70 లక్షలు, ఉక్రెయిన్లోని 1 లక్ష, ఉరుగ్వేలోని హంగేరీ ఇట్లా ఫ్రాన్స్లో అయితే 4.5 లక్షలు, కెనడాలో 4 లక్షలు, యూకేలోని 3 లక్షలు, రష్యాలో 1.5 లక్షలు, అర్జెంటీనా 1.75 లక్షలు, జర్మనీలోని 1.1 లక్షలు, ఆస్ట్రేలియాలో 1.25 లక్షలు, బ్రెజిల్లోని 1 లక్ష, ఉక్రెయిన్లో 1 లక్ష, హంగేరీలో ఒక 60,000 మంది, Mexico, Netherlands, Belgium, Italy, Sweden, Chile, Uruguay, Sweden, Turkey ఇలాగ ఒక 20,000 మంది ఇలాగ విస్తరించున్నారన్నమాట. కానీ వాళ్ళు నోబెల్ ప్రైజుల్లో ఎక్కువ వాళ్ళే సంపాదించారన్నమాట. ఇప్పుడు ఇంతవరకు నోబెల్ ప్రైజులు లిటరేచర్ ఏమో 116 మందికి ఇచ్చారు, నోబెల్ ప్రైజులు ఇచ్చారు. పీస్కి ఏమో 104 మందికి ఇచ్చారు. ఎకనామిక్స్ సైన్స్లోనేమో 55 మందికి ఇచ్చారు. ఫిజిక్స్లో 117 మందికి ఇచ్చారు. కెమిస్ట్రీలో 115 మందికి ఇచ్చారు. మెడిసిన్లో 114 మందికి, మొత్తంగా 992 మందికి నోబెల్ ప్రైజులు ఇచ్చారు. కానీ వీళ్ళు 621 మంది అందుకున్నారన్నమాట. 621 నోబెల్ ప్రైజులను 992 మంది అందుకున్నారు. ఇందులోని 214 మంది యూదులే, మనం గుర్తుంచుకోండి. ఇందులోని Jesus, Karl Marx, Sigmund Freud, Albert Einstein వీళ్ళందరూ యూదులే. వీళ్ళ అనుకూలంగానే మనం వీళ్ళ యొక్క బ్రెయిన్ వాష్ మనకి జరుగుతుందన్నమాట. సగం మంది క్రిస్టియన్స్ ఉన్నారు, సగం మంది కమ్యూనిస్టులు ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా. వీళ్ళంతా యూదులే. అలాగే తూర్పు ఐరోపాలో ఉన్న 70% వాళ్ళు వీళ్ళు అష్కెనాసి యూదులు అంటారన్నమాట. సెబాస్టియన్ యూదులు స్పెయిన్ ప్రాంతం నుంచి వెళ్ళారు. ఇప్పుడు బేనే ఇజ్రాయెల్ ఏమో కొచ్చిన్ యూదులు, బేమేసి చైనీస్ యూదులు, బీటా ఇజ్రాయెల్ ఏమో ఇథియోపియా యూదులు, కైఫైన్ యూదులు, సిరియన్ యూదులు, ఇరానియను, యమాను, జార్జియను, ఇలాగా బుకారియా యూదులు, ఇలాగ చాలామంది ఈజిప్ట్ యూదులని, ఇరాక్ యూదులని, లెబనాన్ యూదులని, కుర్దిష్ యూదులని, మొరాకో యూదులని, లిబిరియన్ యూదులని, ఇలాగ రకరకాల ప్రాంతాల్లోని యూదులు సెటిల్ అయిపోయారు అనమాట. వీళ్ళు 1490 నుంచి దాదాపుగా ఈ సెబాస్టియన్ యూదుల్లోని పోర్చుగల్ నుండి యూదులను బహిష్కరించారన్నమాట. ఈ విధంగా వాళ్ళు బహిష్కరించినప్పుడు వీళ్ళు 1614లోని ఫ్రాంక్ఫర్ట్ నుండి 1380 మందిని బహిష్కరించారన్నమాట. అలాగే 1290లోని 16,000 మంది యూదుల్ని ఇంగ్లాండ్ నుంచి బహిష్కరించారు. 1396లో ఫ్రాన్స్ నుంచి 1,00,000 మందిని, 1421లో ఆస్ట్రేలియా నుంచి వెలివేశారు. అలాగే 1493 సిసిలీ నుంచి 37,000 మందిని, 1496లో పోర్చుగీస్ నుంచి వెలివేశారు. 1880 నుంచి 1925 వరకు 20 లక్షల పైగా తూర్పు యూదులని వీళ్ళంతాను ఏం చేశారంటే రకరకాల ప్రాంతాలను బహిష్కరించిన వాళ్ళందరూ అమెరికా వెళ్ళిపోయారు అనమాట. అమెరికా వెళ్ళిపోయారు. అలాగే తూర్పు యూరోపియన్ యూదులు యూఎస్ఏకి వెళ్ళిపోయారు అనమాట. అరబ్ జాతీయవాదము, హింసాత్మక దాడులు, రెండవ ప్రపంచ యుద్ధం, ఇన్ని కష్టాలు అనిపిస్తూ యూదులు అమెరికాకి వెళ్ళిపోయి ఇక్కడ అమెరికాని ఒక విధంగా శాసిస్తున్నారు అనమాట. వాళ్ళు ఫస్ట్ అమెరికా వెళ్ళినప్పుడు అక్కడ ఏం చాలా ఇబ్బందులు పడ్డారు. ఇబ్బందులు పడి మొదటగా వర్జీనియాలో జేమ్స్ టౌన్కి చేరుకున్నారన్నమాట యూదులు 1621లోని. మొదటి యూదుడు అమెరికా చేరుకున్నాడు సోల్మన్ ఫ్రాంకో అనే హోలాండ్కి చెందిన సెబాస్టియన్ యూదుడు అనమాట. ఇతను 1649లో మసాచుసెట్స్ బే కాలనీకి చెందిన బోస్టన్ నగరంలో స్థిరపడ్డాడు అనమాట. అలాగే సాల్మన్ పీటర్సన్ అన్నవాడు కూడా యూదుడే. ఇతను కూడా 1654లో క్రైస్తవులతో వివాహం చేసుకున్న మొదటి అమెరికన్ యూదుడు అనమాట. క్రైస్తవులను వివాహం చేసుకున్న మొదటి అమెరికన్ యూదుడు. అలాగే Jacob Baarsma Dutch East India కంపెనీలో ఉద్యోగం చేస్తూ పోర్చుగీస్ స్థావరాలను వదిలి పారిపోయి న్యూ ఆమ్స్టర్డామ్కు ఆగస్టు 22, 1655 చేరుకున్నారనమాట. అలాగే బ్రెజిల్ నుంచి వచ్చిన శరణార్థులు అంటే ఫస్ట్ వీళ్ళు న్యూ ఆమ్స్టర్డామ్ అంటే ఇప్పుడు ప్రస్తుతం మనం న్యూయార్క్గా అనుకుంటాం కదా, దీనికేమో 23 మంది యూదులు 1654లోనే వచ్చారన్నమాట. ఇక్కడ పబ్లిక్ రికార్డ్స్లో రాసుకున్నారన్నమాట. ఇది డచ్ కాలనీగా అప్పుడు ఉండేది. ఇక్కడ అసర్ లేబీ అనే ఒక ఆయన అప్పటికే ఒక యూదుడు ఉండేవాడు అనమాట. అంటే ఫస్ట్ యూదులు అమెరికాకి వెళ్ళింది 1621లో. కానీ యూదు జనాభా అలా అలా పెరిగిందనమాట. 1654లోనే అప్పటికే న్యూయార్క్లోనే ఒక యూదుడు ఉండేవాడు. అతనేమో 20 మంది 23 మంది యూదులు వచ్చారన్నమాట అక్కడికి. వీళ్ళేమో 4 జంటలు, ఇద్దరేమో వితంతువులు, 13 మంది పిల్లలు అనమాట. వీళ్ళు అంటే 8 మంది పెద్దవాళ్ళు, అందులో ఇంకో ఇద్దరేమో వితంతువులు, 13 మంది పిల్లలు. ఈ విధంగా యూదులు అమెరికాకు వచ్చి సహాయం పొందుతూ ఫస్ట్ ఏమో చిన్న చిన్న వర్కులు చేసుకుంటూ అలాగే హాలీవుడ్ని, నెక్స్ట్ ఏమో అమెరికన్ అన్ని రంగాలు అమెరికాలోని అన్ని రంగాల్లోని నెంబర్ 1 స్థానంలో యూదులు తయారయ్యారు అనమాట. అలాగే రకరకాలుగా చూసుకుంటే వాటి గురించి ఇంకా చెప్పుకుంటూ పోవడం చాలా ఉంది, ఇంకా నేను కొంతవరకు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అలాగే డచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ డైరెక్టర్లు అనేక మంది యూదులే ఉండేవారు. 1660లోని రోడ్ ఐలాండ్లోని న్యూ ఫోర్ట్లో మొదటి యూదు స్థావరం స్థాపించబడింది. 1695 నాటికి న్యూయార్క్ మ్యాప్లో బీవర్ స్ట్రీట్లోని యూదుల యొక్క ప్రార్థనా మందిరాన్ని ఏర్పాటు చేసుకున్నారు. తర్వాత స్పెయిన్, పోర్చుగల్, వెస్ట్ ఇండీస్ వచ్చిన వలసదారులు ఇక్కడ ప్రార్థన చేసుకుంటారన్నమాట. జాకబ్ ఫ్రాన్స్ అనే యూదుడు 7,50,000 పౌండ్లు ఆ కాలంలోని బ్రిటిష్ దళాలకు సమకూర్చాడు. అంటే ఆ కాలంలోని బ్రిటిష్ వాళ్ళకి ఫైనాన్షియల్ కింద యూదులు ఉండేవారు అనమాట. హెల్ సోమల్సన్ అనే ఆయన 1740 నుంచి 85 వరకు అమెరికా స్వతంత్ర సమరానికి ప్రధాన ఫైనాన్షియల్గా ఉండేవారన్నమాట. ఇతనేమో రష్యాలో జన్మించి ఫిలడెల్ఫియాలో మరణించారన్నమాట. ఈ విధంగా యూదులు అమెరికాలోని ఎంతో ప్రభావశీతంగా పనిచేశారు. అలాగే యూదులు ఉన్నది ప్రపంచ జనాభాలో 1%, కానీ రిచెస్ట్ పర్సన్స్ ఎవరంటే అమెరికా ప్రపంచవ్యాప్తంగా చూస్తే యూదులే ఉన్నారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.